దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికి నా వందనాలండి. ఈ రోజైతే నేను మీతో పంచుకోబోయే అంశం ఏంటంటే క్రియలతో కూడిన ప్రేమ ఆశీర్వాదం. క్రియలతో కూడిన ప్రేమ వలన వచ్చే ఆశీర్వాదం. మామూలుగా ప్రేమ అనే ఇదేంటండి, గొప్ప విత్తనం. ఆశీర్వాదానికి ఫస్ట్ పునాది ప్రేమే. మనం బైబిల్ అంతా చదువుకున్నట్లయితే బైబిల్లో మెయిన్ పాయింట్స్ ఏముంటాయండి? దేవుడు మనల్ని లోకాన్ని ప్రేమించే కదా వచ్చింది. మన ప్రేమ, మన యందున్న ప్రేమను బట్టే కదా శిలువ మరణాన్ని అనుభవించింది. అంటే ఈ ప్రేమ అనేది ప్రతి ఒక్క దానికి మొదటి మెట్టు. మామూలుగా ఈ లోకంలో చూసుకుంటే ప్రేమలు ఎలా ఉంటాయి అంటే ఆకర్షణను బట్టి అట్రాక్ట్ అయ్యే ప్రేమలు ఎక్కువ ఉంటాయి. అంటే డబ్బును బట్టి ప్రేమించే వాళ్ళు ఉంటారు, హోదాని బట్టి ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఇంకా జాబ్స్ ని బట్టి ప్రేమించే వాళ్ళు ఉంటారు. ఒక మనిషి పరిస్థితిని, పై రూపాన్ని, బాహ్య రూపాన్ని బట్టి ప్రేమించే వాళ్ళు ఉంటారు. కానీ మన దేవుడు మనల్ని పాపంలో ఉన్నను ప్రేమిస్తున్నాడు. అంత గొప్పగా ప్రేమించటము దేవుడు వల్లనే సాధ్యము. కాకపోతే ఈ రోజు నేను దేవుడు గురించి ప్రేమను, అది అందరికీ తెలిసిందే, దేవుని ప్రేమను గురించి కాదు కానీ మనలో ప్రేమను గురించి చెప్పాలి. ఈ ప్రేమ, మనము విశ్వాసానికి ప్రేమను జత చేస్తే మనం ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటామనే అంశం మీద ఈ రోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అదేవిధంగా లూకా సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు శతాధిపతి గురించి రాసి ఉన్నది చదివి వినిపిస్తారా? 7వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు. అట్లయితే యేసయ్య శిలువ మరణానికి ముందు ఎవరి కోసం వచ్చాడండి? యూదుల కోసమే. అంటే తండ్రి ఏమని చెప్పి పంపించారంటే, యూదుల కొరకు పరిచర్య చెయ్యి, తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా నీ శిష్యులను వాడుకొని అన్యజనులకు సువార్త ప్రకటిద్దాము అనే ఇది మీద యేసయ్య వచ్చాడు. కానీ ఇప్పుడు ఈ శతాధిపతి గురించి మనం చూసుకున్నట్లయితే అతడు యూదుడు కాదు, అతడు అన్యుడు. కానీ యూదులలో ఉన్న పెద్దలకు అతడు తన దాసుని గురించి రికమెండేషన్ చేస్తున్నాడు యేసయ్యకి. తన దాసుడు రోగి అయి ఉన్నాడు, స్వస్థపరచమని. కానీ ఇక్కడ ఏముంది, ఈ యూదులకి ఎందుకు రికమెండ్ చేస్తున్నాడు? ఈ శతాధిపతి గురించి మనం చూసుకున్నట్లయితే అతను ఎవరి కోసం సమాజ మందిరం కట్టించాడండి?
యూదుల కోసం. అతడు యూదుడా? కాదు. అన్యుడైనప్పటికీ యూదుల కోసం సమాజ మందిరం కట్టించాడు, వారిని ప్రేమించాడు. ఇక్కడ ఏముంది? వారిని ప్రేమించాడు అని బైబిల్లో కూడా ఉండింది. అంటే అతడు తన కోసం కాకుండా తన స్నేహితుల కోసం చేస్తే ఒక పనిని చేసి ఉన్నాడు అంటే అతడు ప్రేమ కలిగిన వ్యక్తి అనే కదా అర్థం, అంతే కదండి? ప్రేమ కలిగిన వ్యక్తి అనే అర్థం. అదే కాకుండా అతడు మరల తన కోసము, తన స్వస్థత కోసము దేవుణ్ణి స్వస్థత అడగడానికి రాలేదు, తన కుటుంబ సభ్యుల స్వస్థత కోసం రాలేదు, కానీ తన దాసుని స్వస్థత కోసము వచ్చాడు. అంటే తను తన మనస్తత్వం ఇక్కడ ఏమని తెలుస్తుంది? తను ఇతరుల పట్ల ప్రేమ కలిగిన వాడుగా తెలుస్తుంది. అది ఆ ప్రేమ అనేది ఇంకా దీనికి దేనికి దారి తీసింది? అతని విశ్వాసము. ఈ 6వ వచనం నుంచి చదవండి. లూకా సువార్త 7వ అధ్యాయము 6వ వచనం చాలండి. మామూలుగా బైబిల్లో ఏం చెప్పిందండి? క్రియలు లేని ప్రేమ వ్యర్థము, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. అంటే ఇప్పుడు ప్రేమించడం ఒక్కటే చేయలేదు, కానీ అతడు క్రియ రూపంలో చేసి ఉన్నాడు. అతని ప్రేమను క్రియ రూపంలో కనపరిచి ఉన్నాడు. దేవుడి దగ్గరికి వెళ్ళాడు, అతని కోసం అతను చేసుకోలే. ఈ రోజుల్లో మన కోసం మనం ఒక పని చేసుకోవాలంటే కష్టంగా ఉంది. అది మన కుటుంబ సభ్యుల కోసం అయితే అతి కష్టంగా చేస్తాము. అదే విధంగా మనం మన దాసుల వరకు, మన కింద పని వారి కొరకు కానీ, మనకు తెలిసిన వారి కోసం కానీ ఈ రోజుల్లో ఒక పని చేయటం అన్నా వారిని ప్రేమించడం అన్నా చాలా కష్టము. అది అతను అధికారంలో ఉన్నవాడు, అతడు తక్కువ పొజిషన్ కూడా కాదు. అతని కింద అదే చెప్పి ఉన్నాడు, అతని కింద దాసులు ఉన్నారు. ఒక అతను రోగి అయితే ఇంకో దాసుని పెట్టుకునే ఇది ఆయనకు ఉండింది. కానీ తన దాసుడు రోగి అయి ఉంటుట అతనికి నచ్చలేదు. ఆ అతని స్వస్థత కొరకు అతడు యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. అతనికి అర్హత లేని ఫలాన్ని కొరకు వెళ్ళాడు. కానీ యేసయ్య అవన్నీ చూసాడా? ఇతడు అన్యుడు, నేను స్వస్థపరచను అని చెప్పేసి చూసాడా? అతనిలో దేవుడు ఏం చూశాడండి? అతనిలో ఉన్న ప్రేమను చూశాడు. అతని యందు లాస్ట్ వచనంలో కూడా ఇశ్రాయేలీలు ఆయనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదే అని చెప్పేసి దేవుడు అన్నాడు. అంటే దేవుడు ఎవరిలో వెతుకుతున్నాడు? ఇశ్రాయేలీలలో వెతుకుతున్నాడు విశ్వాసము. ఎవరి దగ్గర వాక్యం ఉంది? బైబిల్ ఎవరి దగ్గర ఉంది? ఇశ్రాయేలీల దగ్గర వాక్యం ఉంది. వారు అబ్రహాం సంతానము, వారు సమాజ మందిరాలు అన్నింటినీ కట్టించుకొని ఉన్నారు. వాళ్ళల్లో విశ్వాసం వెతికితే కనిపించిందా? లేదండి. ఇంత గొప్ప విశ్వాసం ఎవరిలో ఉంది? అన్యుడైన శతాధిపతిలో ఉండింది. దేని వల్ల ఇంత విశ్వాసం దేని వల్ల వచ్చింది? అతడు తనను ప్రేమించడం వల్ల, తన దాసుని ప్రేమించడం వల్ల, తన సహోదరులను ప్రేమించడం వల్ల వచ్చిందండి. వీళ్ళందరూ వెళ్తారు, చర్చికి వెళ్తారు, వాక్యం చదువుతారు, బైబిల్ చదువుతారు, అన్ని చదువుతారు. కానీ వీళ్ళల్లో దేవుడు ఆ విశ్వాసాన్ని కనుగొనలేదు. కానీ ఈ శతాధిపతి మేబీ వెళ్ళుండొచ్చు, 1-2 సార్లు వెళ్ళుండొచ్చు ఏమో మనకు తెలియదు. కానీ ఇతను చర్చికి వెళ్ళడు, రెగ్యులర్ గా బైబిల్ చదవడు, రెగ్యులర్ గా మన చర్చి మెంబర్స్ చేసే ఏ పని చేయడు. కానీ అతనిలో అంత విశ్వాసము, అంత ప్రేమ ఉంది కాబట్టే దేవుడి నుంచి అతను ఫలాన్ని పొందుకున్నాడండి. అదే విధంగా ఈ ద్వేషము ప్రేమ మనం చూసుకున్నట్లయితే ఈ ప్రేమ అనేది ఇప్పుడు శతాధిపతిలో మీరు చూసినట్లయితే ప్రేమ, దాని ద్వారా విశ్వాసము, దాని ద్వారా వినయము. అంత అధికారయుండి కూడా దేవుని తన దాసుని కొరకు అడిగాడు అంటే అతనిలో తగ్గింపుదలని కూడా మనం చూడవచ్చు. అంటే ప్రేమ అనేది మనకి ఏ విత్తనాలు విత్తుతుందండి? ప్రేమ అనేది విశ్వాసము, వినయము, సహనము, తగ్గింపుదల, ఇవన్నీ ప్రేమ ద్వారా వస్తాయి. కానీ ఈ ఒక్కటి ఇది సాతానికి నచ్చదండి. ఈ ప్రేమించడం అనేది సాతానికి నచ్చదు. మనం ఎప్పుడైతే మనం దేవుడిలో కంప్లీట్ గా నడవాలి అనుకుంటామో, మనము ఒకటి ఈ రోజు నుంచి నేను విశ్వాసంగా ప్రార్థిస్తాను లేదు అనుకుంటే దేవుడు లక్షణాలు ముందు అలవర్చుకోవాలి. నేను ఈ రోజు నుంచి ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? ఫస్ట్ మనల్ని ప్రేమించే వాళ్ళ నుంచి స్టార్ట్ చేయండి. ఒక డెసిషన్ తీసుకొని తర్వాత మనకి నచ్చని వారిని కూడా ప్రేమించడానికి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే డెఫినెట్ గా దేవుడు మీ ప్రార్థనని ఆలకిస్తాడు, మీలో కృషిని దేవుడు అభినందిస్తాడండి. ఫస్ట్ ఈ ప్రేమ అదే మన ఇంట్లో వాళ్ళని కానీ ఎవరిని కానీ ప్రేమించకుండా ఫస్ట్ సైతాను వేసే అడ్డుకట్ట ఎలాంటిదండి? ద్వేషము. ఈ ద్వేషము లేదా స్వార్థము. ఇప్పుడు మనల్ని ఒకరిని ప్రేమించాలి అంటే మనకి ఏది అడ్డుగా ఉంటుంది? ఒక మనిషి మీద, ఒక వ్యక్తి మీద అతనిలో ఉన్న తప్పుల్ని కనిపిస్తున్నాయి అంటే అతని ఎంత ద్వేషం ఉంటేనే కనిపిస్తాయి. మన పిల్లల తప్పులు మనకు కనిపిస్తాయా? మన తల్లిదండ్రుల తప్పులు మనకు కనిపిస్తాయా? అసలు కనిపించవు. వేరే వాళ్ళలో తప్పులు కనిపిస్తున్నాయి అంటే వాళ్ళని మనం ప్రేమించట్లేదనే అర్థం. ఈ సాతాను ఏం చేస్తాడంటే ఆ ద్వేషాన్ని మనసులో పెడతాడు, స్వార్థాన్ని. వీళ్ళకి నేను ఎందుకు చేయాలి, వీళ్ళు నాకేం చేశారు, నేను కష్టపడి చేస్తున్నాను, ఇది తన గురించి తను ఆలోచించుకునే స్వార్థం అనేది కుటుంబాల్లో పెడుతున్నాడు. ఈ రోజుల్లో ఇదివరకు ఇతరుల నుంచి సమస్యలు ఉండేవే కానీ ప్రతి కుటుంబాలలో సమస్యలు ఉంటున్నాయి. ఎందుకు? బలంగా ప్రార్థించే వాళ్ళు ఒకళ్ళుంటే ఎంతో బలంగా పడగొట్టే సాతాను ద్వేషము స్వార్థము ద్వారా పడగొడుతున్నాడు. ఆ ఫ్యామిలీ మెంబర్ ని మనం లూజ్ చేసుకోలేము, అలా అని ఆ టార్చర్ లాగా భరించలేము. ఎందుకని ఇదంతా? సాతాను ఒక వ్యక్తిని ఆయుధంగా వాడుకుంటున్నాడు. దాన్ని మనం ఎలా జయించాలి అంటే దేవుని పద్ధతిలోనే జయించాలి. ఒక వాళ్ళని కంప్లీట్ గా ప్రేమించడం వల్ల, వాళ్ళకి తిరిగి రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్ గా ఉండటం వల్ల, దేవుడికి ఆ సమస్యని అప్పచెప్పటం వల్ల, నువ్వు విశ్వాసంతో ఆ విశ్వాసానికి ప్రేమని జత చేరిస్తే అండి మనకి ఆ ఫలాల్ని దేవుడు ఖచ్చితంగా ప్రేమతో కనుక మనము ఏ కార్యం చేసినా దేవుడు ఖచ్చితంగా వింటాడు. శతాధిపతి అన్యుడు. ఇప్పుడు మనం అందరము శిలువ మరణం పొందిన తర్వాత దేవుడు బిడ్డలము కాబట్టి మనము దేవుడి యందు ప్రేమతో ఒకరి యందు ఒకరి బాధలో ఉన్నారని వాళ్ళ బాధల గురించి అడిగినా గానీ దేవుడు మనకి కార్యాలు చేస్తాడు. అదేవిధంగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం.
చాలండి. యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. ఈ విశ్వాసము దేని ద్వారా కార్యసాధకం అవుతుందండి? అంటే మనకున్న విశ్వాసం ద్వారా కార్యాలు ఎలా జరిగించుకుంటాము? ప్రేమ ద్వారా. అదే ఇక్కడ గలతీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు. ఈ సరిహద్దు లేని విశ్వాసముకి ప్రేమను జతపరిస్తే మనకి కార్యాలు జరుగుతాయి. మనలో చాలా మంది క్రైస్తవులుగా ఉన్నాము, మందిరాలకు వస్తాము, విమర్శించడం అని కాదు, కానీ మనలో కష్టాలు పోవట్లేదని వేరే వాళ్ళని, దేవుణ్ణి బాధపడకూడదు, వైపు చూసి బాధపడకూడదు. కానీ మనలో ఏది తక్కువైంది? విశ్వాసం తక్కువైందా? ప్రేమ తక్కువైందా? ఏది తక్కువైంది అది చూసుకొని మనలో మనం కరెక్ట్ చేసుకొని దేవుని యందు మనం దేవుని మొర పెడితే అది డెఫినెట్ గా మనం పొందుకుంటామండి. అదేవిధంగా 1 తెస్సలోనికీయులకు 1వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. విశ్వాసంతో కూడిన, పై వచనం కూడా చూసుకుంటే, విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును. ఇది ఎవరికి రాస్తున్నాడంటే అపోస్తుడైన పౌలు సంఘం గురించి చెప్తున్నాడు. వారు విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, అంటే సంఘంలో కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి విశ్వాసం కలిగి ప్రార్థించడం వలన మరి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుడి దృష్టిలో మీరుంటారు అని చెప్పుతున్నాడండి. అంటే దేవుడికి ఎల్లప్పుడూ జ్ఞాపకంగా ఉంటాడు. మీరు ఎల్లప్పుడూ ఒకళ్ళ సమస్యల పట్ల కానీ ప్రేమ కలిగిన వారైతే మీరు దేవుణ్ణి, దేవుడా నేను గుర్తున్నానా అడిగే అవసరత ఉండదు. దేవుడి దృష్టిలో ఎప్పుడు మీరు జ్ఞాపకం ఉంటాడు అనే చెప్తున్నారండి. అదేవిధంగా యాకోబు 2వ అధ్యాయము 13వ వచనం అండి. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. అంటే ఏంటంటే కనికరము అంటే ప్రేమ, జాలి. అంటే దేవుడే ఇక్కడ చెప్తున్నాడు, ప్రేమ జాలి లేకుండా మనము ఈ లోకంలో కనుక ప్రవర్తిస్తే దేవుడు తీర్పు ఎంతలు కూడా దేవుడు కూడా మన యందు ఆ ప్రేమ జాలి లేకుండానే మన ఎడల తీర్పు తీరుస్తాడు. మనము గనక ఎవరి ఎడల అయితే చిన్న చూపు చూస్తామో, ఇప్పుడు మనకి ఒక అమౌంట్ ఉంది, మనం మన కోసం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటామండి. కానీ మనము దేవుడిని బీదల్ని ఎప్పుడైతే ప్రేమిస్తామో, ఎప్పుడైతే వాళ్ళకి ఇస్తామో అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు ఈ టాపిక్ లో ఒక విషయం చూసుకున్నట్లయితే సాతాను ఇక్కడ ఏం చేస్తదండి? ముందు దేవుడికి ఇవ్వటం ఆపేస్తది, పేదలకు ఇవ్వటం ఆపేస్తది. ఏ నాలుగు హోటల్స్ లో తిరిగి పని చేసుకోవచ్చు కదా, జాలేస్తది. మనలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా మనం ఎవరినైనా పేదల్ని చూస్తే, రోడ్డు మీద ఉన్న వాళ్ళని చూస్తే జాలి అనిపిస్తది. మళ్ళీ వెంటనే సాతాను ఏమని అనిపిస్తుందండి? ఆ నాలుగు ఇళ్లలో పని చేసుకోవచ్చు, మనము కష్టపడే పని చేసుకుంటున్నాము అన్న వెంటనే ఆ థాట్ అనేది వచ్చేస్తది. అది ప్రేమను అనేది అక్కడితో స్టాప్ చేస్తది. అవునా అండి? అదే విధంగా మనం దేవుడికి ఇవ్వాలి అనుకుంటాం. దేవుడికి ఇవ్వాలి అనుకుంటే పాస్టర్ గారు బానే ఉన్నారు కదా చూడడానికి, ఆయనకు అన్ని బానే ఉన్నాయి కదా, ఈయనకి ఇవ్వటం కంటే ఎవరైనా లేని వాళ్ళకి ఇవ్వచ్చు అన్న ఆ థాట్ వచ్చింది అనుకోండి, అది డెఫినెట్ గా సైతాన్ థాటే. మీరు ఎక్కడ ఆహారం తింటున్నారో అక్కడే మీరు ఇవ్వాలి, కానీ మీరు లేని వాళ్ళని ఎతికి ఇచ్చారనుకోండి, అది కరెక్టా? అది కాదు కదా. ఎందుకంటే ఇదంతా మీరు ఇవ్వకపోవటం వల్ల దేవుడు వేరే మార్గం ఇస్తాడు పాస్టర్ గారికి. అలా కాదు, ఇదంతా సాతాన్ ఏంటంటే మీలో క్రియలు జరగకుండా, మీలో విశ్వాసం పెరగకుండా స్టాప్ చేయడానికే ఆ థాట్స్ తెస్తది. ఎప్పుడైతే ఉన్నది ఎవరైతే ఇచ్చారో, ఉన్నదంతా ఇచ్చి, బైబిల్లో చాలా మంది ఉన్నారు, ఉన్నదంతా ఇచ్చి అధికంగా పొందుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగా మనం ఎప్పుడు ఆ దేవుడి ఆశీర్వాదాల కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందుతాడంట. కనికరము తీర్పును మించిన అతిశయపడును, తీర్పును మించి అతిశయపడును. అంటే కనికరము గలవాడు రెండవ రాకడ వచ్చినప్పుడు దేవుడు తీర్పు నుంచి తప్పించబడతాడు. నువ్వు ప్రేమ కలిగిన వాడివైతే దేవుని రెండో రాకడలో తీర్పు నుంచి నీ దోషాలు, నీ పాపాలు అన్నీ క్షమించబడతాయి. నువ్వు ఇతరుల పట్ల చూపించే ప్రేమ, కనికరము, నీ విశ్వాసం జతపరిచి చేసే ప్రార్థనే నిన్ను తీర్పు నుంచి తప్పించబడతాయి. అదేవిధంగా రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం వరకు చదువుకుందామండి. చాలండి. అదేవిధంగా ఇక్కడ కూడా పౌలు గారు ఎవరికి చెప్తున్నారు? సంఘానికి చెప్తున్నారు. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. ఎందుకు? మీ అందరిలో ప్రతి వాడును ఎదుటి వాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. ఇక్కడ కూడా ప్రేమ గురించే చెప్తున్నాడు. ఇది సంఘానికి చెప్తున్నాడు. సంఘంలో ఒకరి ఎడల ఒకరిని ప్రేమ చూపించుకోవడం వల్ల వారి ప్రార్థనలో విశ్వాసం కూడా బహుగా విస్తరించింది. ప్రేమ అనేది విత్తనం నాటితేనే మన హృదయాల్లో, మన ప్రార్థనలో కానీ మనము సాతానుని జయించగలమండి. ఈ ప్రేమ అనే దాని వల్లనే మనము అనేకమైన సాతాను క్రియలు ఉంటాయి కదా, కక్ష, క్రోధము, ద్వేషము, స్వార్థము, జాలి లేని క్రూరత్వము, ఇవన్నిటి నుంచి మనము దూరం అవ్వాలి అంటే ఈ ప్రేమ అనే విత్తనాన్ని మనము మన కుటుంబాలలో, మన సంఘాలలో, మన సమాజంలో నాటాలండి. అదేవిధంగా మన మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో కూడా సేమ్ ఇందాక లూకా సువార్తలో చదివిందే ఉంటది. ఇశ్రాయేలీలలో ఇటువంటి విశ్వాసము చూడలేదు. ఎవరిని గురించి చెప్తున్నాడు? శతాధిపతిని గురించి చెప్తున్నాడు. 11వ వచనం ఒకసారి చూసుకుంటే మత్తయి సువార్త 8వ అధ్యాయము 11వ వచనం. చాలండి. ఇక్కడ ఏం చెప్తున్నాడని శతాధిపతి గురించి చెప్పిన తర్వాత పరలోకంలో ఆయనతో పాటు ఎవరు కూర్చుంటారని? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వాళ్ళతో పాటు దేవుడు వాళ్ళకి ప్లేస్ ఇస్తాడండి. ఈ ప్రేమతో మనం ఒకరి ఎంతో ప్రేమతో చేసిన క్రియల వలన మనము ఇంకా ఈ లోకంలో కాదు కానీ పరలోకంలో కూడా మన స్థితిని మారుస్తామండి. ఈ ప్రేమ కలిగిన విశ్వాసం ద్వారా పరలోకంలో మనము దేవుని ప్రక్కన కూర్చునే వారి అవుతామండి. అదే విధంగా మనం ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఈ ప్రేమ అనేది ఏమేం చేస్తుందండి? ఈ ప్రేమ సహాయం చేస్తుంది, ప్రేమ కనికరాన్ని నేర్పుతుంది, ప్రేమ ఇవ్వటం ఒకరికి ఇచ్చే విషయంలో ప్రేమ అనేది చూపుతుంది, ప్రేమ క్షమించడం నేర్పుతుందండి. ఈ క్షమాపణ ఉంటేనే ఒకరిని ప్రేమించగలమండి. అదేవిధంగా ప్రేమ వినయం నేర్పుతుందండి, ప్రేమ సమాధానం ఇస్తుంది, ప్రేమ విశ్వాసాన్ని పెంచుతుంది. ఇంకా ప్రేమ గురించి చెప్తే ప్రేమ చాలా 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 మంచి లక్షణాలనే నేర్పుతుంది. మనము మొత్తం చూసుకుంటే కొరింథీయులకి లవ్ చాప్టర్ అంటారండి. మనము ప్రేమ గురించి ఇంకా అధికంగా తెలుసుకోవాలంటే కొరింథీయులకు రాసిన పత్రిక చదివితే మీకు ఇంకా క్లియర్ కట్ గా ప్రేమ గురించి ఉంటుంది. ఈ కొరింథీయులకు ఫస్ట్ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం నుంచి చదువుకుంటే చాలు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ, అంటే మనం చర్చికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటాము. కొంతమంది మాట్లాడతారు, దేవుడు దేవదూతల భాష అని మాట్లాడుతూ ఉంటారండి. ఒక్కొక్కరికి మంచిదే, ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇస్తాడు దేవుడు. వాళ్ళు అలా మాట్లాడినను వారు కనుక ప్రేమ లేని వారైతే అలాంటి వరాలు ఉండను, కానీ ప్రేమ లేని వారైతే వ్యర్థమే అని చెప్తున్నారండి. రెండో వచనంలో చూసుకుంటే ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. అంటే కొంతమంది ప్రవచిస్తారండి, ప్రవచనాలు ప్రవచిస్తారు, ప్రవసీస్ అనేవి ఉంటాయి, ప్రవచనాలు ప్రవచిస్తారు, మర్మములు చాలా మందికి దేవుడు వాక్యంలో ఎన్నిసార్లు చదివినానో ఇది కొత్తగానే ఉంటది, ఇందులో చాలా మర్మాలు ఉంటాయి. ఈ మర్మాలు చెప్పగలిగే జ్ఞానం కొంతమందికి ఉంటది, దేవుడి జ్ఞానము అది చెప్పగలిగినను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం ఉన్నను ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడవే అని చెప్తుందండి బైబిల్ చెప్తుంది ఇక్కడ. అదే విధంగా మూడో పాయింట్ కూడా చూసుకుంటే బీదల పోషణకు నా ఆస్తి అంతయు ఇచ్చి నన్ను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనము లేదు. బీదల పోషణ అదేంటి ఇక్కడ పేదలకు ఇవ్వమనే చెప్తున్నారుగా అంటే నువ్వు మనస్ఫూర్తిగా ఇవ్వకుండా, ఇప్పుడు చాలా మంది పొలిటీషియన్స్ ఉంటారు, ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసం చారిటీస్ కి ఇస్తా ఉంటారు, వాళ్ళు ప్రేమతో ఇవ్వరు, ట్యాక్స్ అవన్నీ రిమూవ్ చేసుకోవడానికి వాళ్ళ బెనిఫిట్ గా ఉండడానికి అలా ఇస్తారు. లేదా కొంతమంది ఉంటారు టీవీల్లో పడడానికి అట్లాగా ఇస్తా ఉంటారు. అలాంటివి చేసి అది నువ్వు దేనికోసం చేస్తున్నావు, ఏ బెనిఫిట్ కోసం చేస్తున్నావు, దేవుడి కోసం చేస్తే నువ్వు ఈ చేత్తో ఇచ్చింది ఈ చేతికి తెలియకూడదు, కానీ నువ్వు అట్లా చేసి బయటకు తెలియజేస్తున్నావు అంటే నువ్వు దేవుడి కోసం చేయట్లా, లోకం కోసం చేస్తున్నావు. నువ్వు అలా చేసి నువ్వు ప్రేమ లేని వాడివైతే అది వ్యర్థమే అని చెప్తున్నాడండి. అంతేకాకుండా ఇక్కడ ప్రేమ గురించి చాలా ఇది చెప్పారు, మీరు అందరూ చదివే ఉంటారు. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ అంటే దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనములు విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు, ఇంకను దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాళ్ళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలం ఉండును. ఈ ప్రేమ ఉన్న వాళ్ళకంటే ఇన్ని లక్షణాలు ఉంటాయండి. ప్రేమ ఒక్కటే సింపుల్ వర్డ్, ఇప్పుడు చెప్పింది ప్రేమ గురించి ఒక్కటే, కానీ ఈ ప్రేమ అంటే ఏంటో ఇక్కడ ఉండిందండి. ఇవన్నీ గనక చూసుకుంటే, ఇవన్నీ ఎప్పుడైతే ఈ ప్రేమ ఎప్పుడు వస్తుంది అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదండి, ఇవన్నీ ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో మన హృదయాల్లో, అప్పుడే మనకి ప్రేమ అనేది వస్తది. ఆ ప్రేమని ఎలా అప్లై చేయాలి అంటే, ఫస్ట్ ముందు మన ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రేమించడం నేర్చుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళని ఏముంది ప్రేమించేస్తాం, అదే మంచంలో ఉన్న తల్లిని అమ్మమ్మని ప్రేమించగలమా? లేదు కదా. మనకి ఏదన్నా చాకరీ చేయాలి అంటే వాళ్ళని ప్రేమించగలమా? లేదు కదా. అందరి గురించి చెప్పట్లేదు, కానీ చాలా మంది అట్లాగే బాధగా ఫీల్ అవుతా ఉంటారు. అంతే, మన లోపాల్ని కూడా కప్పిపెట్టి ప్రేమించేదే ప్రేమ అండి. వాళ్ళ లోపాలని మనకి భారం కాకూడదు. అలాగా మనం ఎప్పుడైతే కనికరము కలిగి, మన హృదయంలో కనికరము కలిగి ప్రేమతో కనుక దేవుడి సహాయం కోరి, ఎప్పుడు మీరు నిజంగానే వాళ్ళు మంచంలో ఉన్నారు బాలేదు అనుకుంటే దేవుడు చేస్తాడు కార్యాలు. మీరు నిజంగా వాళ్ళకి సేవ చేస్తా, వాళ్ళకి వాక్యం చెప్తా, వాళ్ళ గురించి మంచి కోరుకుంటా దేవుడికి ప్రార్థించినట్లయితే దేవుడు ఆ రోగం నుంచి స్వస్థపరుస్తాడండి. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే ఈ అన్ని క్రియల ద్వారా ప్రేమ వల్ల మనకు వచ్చిన బెనిఫిట్స్ ఏనండి. ఏంటి అది? క్రియాశీలమైన ప్రేమ ద్వారా విశ్వాసం పెంచుతుందండి. క్రియలు కలిగిన ప్రేమ స్వస్థతను ఇచ్చిందండి. క్రియలు కలిగిన ప్రేమను గురించి నిత్యము దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లు చేస్తుందండి. క్రియలు కలిగిన ప్రేమ వల్ల ఈ లోకంలో కాదు పరలోకంలో కూడా మనకి స్థిర నివాసం అనేది, ఒక ప్లేస్ అనేది, ఒక స్థితిని అనేది మారుస్తుందండి. క్రియలు కలిగిన ప్రేమ వలన దేవుడి తీర్పు అనేది, రెండవ రాకడలో దేవుడి తీర్పు అనేది దాటిపోతుందండి. అదే విధంగా మనం ఫైనల్ గా చూసుకున్నట్లయితే, మనము ఇంకనూ వాక్యంలో బలపడాలి అంటే మనము కొరింథీయులకు ప్రేమ గురించి తెలుసుకోవాలి అంటే కొరింథీయులకు చదవండి. హెబ్రీయులకు పత్రిక చదివితే విశ్వాసం గురించి, ఆ హెబ్రీయులలో ఉన్న బలమైన విశ్వాసం ఎన్నిసార్లు చదివినా అందులో ఉన్న అంశాలన్నీ విశ్వాసాన్ని అనేవి పెంపొందిస్తాయండి. కీర్తనలు చదివితే దేవునికి స్తుతి అర్పణల గురించి మనకి కీర్తనల గ్రంథం. కాకపోతే మీ అందరికీ ఒకటే, సామెతలు అనేవి రోజు 31 అధ్యాయాలు ఉన్నాయి.
రోజుకు ఒక అధ్యాయం చదువుకున్నా మనకి జ్ఞానం వస్తుందండి. మనిషి బిహేవియర్ తెలుసుకోవడానికి సైకాలజీ చదవక్కర్లేదు, కానీ ఎదుటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, ఈ బైబిల్ చదివితే చాలు, సామెతల గ్రంథం చదివితే చాలు. దేవుడు క్లియర్ కట్ గా అది డైలీ మన జీవితాల్లో జరిగేదే రాసి ఉన్నాడండి. ప్రసంగి గ్రంథం చదివితే జీవిత సత్యాలు తెలుస్తాయి, అన్ని వ్యర్థమే, అసలు ఇంత సంపాదించి వ్యర్థమే అని చెప్పేసి తెలుస్తుంది. విలాప వాక్యాలు చదివితే అంటే మన కష్టాలు, నష్టాలు, శ్రమలు వీటి గురించి ఉంటుంది. అట్లాగే యెషయా, యిర్మీయా గ్రంథాలు చూసుకుంటే ప్రవచనాలండి. ఎలాగా మనకి ఏది ఇంపార్టెంట్, ఇప్పుడు మనం విశ్వాసంలో తక్కువ ఉన్నామా, ప్రేమలో తక్కువ ఉన్నామా, మనకి ఎవరైనా ద్వేషం ఉందా, అయితే కొరింథీయుల చాప్టర్ చదువుదాం. ఇట్లాగా మనలో ఉన్నవన్నీ కరెక్ట్ చేసుకుంటా బైబిల్ని పట్టుకొని ఈ ప్రేమ విశ్వాసం ద్వారా మనం అనేకమైన ఆశీర్వాదాలు పొందుతామండి. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించు.